హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు మా వర్క్ వచ్చేసరికి కండ్రిక అండి, విజయవాడ దగ్గరలో, అది సింగనగరు, పాయకాపురం, కండ్రిక అంటారు కదా. కండ్రికలో అయితే మనం ఆల్రెడీ డోర్ ఫిక్సింగ్ అయితే చేసాం. మెయిన్ డోర్ పాలిష్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మెయిన్ డోర్ కూడా ఇప్పుడు కంప్లీట్గా బిగించాలి. అలాగే పీవీసీ బాత్రూమ్ డోర్స్ కూడా మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. 2 బాత్రూమ్ డోర్స్ ఉన్నాయి. అది ఒక వర్క్, బ్యాలెన్స్ వర్క్ మనకి ఒక 2 గంటల పని వస్తాయి. అలాగే గత 2 రోజుల నుంచి మనం వర్క్ అయితే చేయట్లేదు. ఈ పండగల వల్ల, ఈ సెమీ క్రిస్మస్ల వల్ల మాకు బాగా ఓవర్ లేట్ అవ్వడం, అరే క్యారల్ సింగింగ్ జరగడం, ఎంత ఓవర్ లేట్ అవుతుంది. అందుకే మనం వర్క్లు కూడా వెళ్ళలేకపోయాం, నిద్రలు సరిపోక సెలవులు తీసుకోవాల్సి వచ్చింది. ఇంక ఈరోజు మనకి కొద్దిగా వర్క్ ఉంది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే ఇంకా రేపు ఎల్లుండి కూడా ఇంకా మాకు చర్చిలోనే సరిపోద్ది. ఇక ఈ పండగ అయ్యేదాకా వర్క్ అనేది సరిగా ఉండదు, డిసెంబర్ నెలలో వస్తే మనకి. అలాగే మేస్త్రి గారిది కూడా చిన్న వర్క్ ఒకటి అయితే ఉంది, అదొకటి అయితే చేయాలి మనం. కౌంటర్లో అవి చేయాలన్నారు. అయితే లెక్క అయితే యాక్చువల్లీ వాళ్ళు మొదలు పెట్టాలి మనం. ఇక రేపు 24 ప్రోగ్రామ్స్ అయ్యి ఉంటాయి మాకు. అదొకటి మనం చర్చి ఫంక్షన్ హడావుడిగా ఉంటుంది రేపు 24 నైట్ అంటే 24 నైట్ ఇంకా అరేంజ్మెంట్, అలాగే టెంట్లు వేయడాలు అంతా బోల్డ్ వర్క్ ఉంటుంది. ఇంకా అందుకే ఆ వీడియోస్ ఏం చేసి పెడదామన్నా పెట్టలేకపోతున్నాను. ఇక సర్లే, ఇంకా ఈరోజు అయితే ఈ వర్క్ అనేది బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేసేస్తే మనం ఇంకా రేపు ఎల్లుండి కొద్దిగా ఫ్రీ అవ్వచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పీవీసీ అనమాట, డబుల్ పీవీసీ హెవీ డోర్స్ ఇవి బాగానే ఉంటాయి ఇవి కూడా. ఇదొకటి, ఇదో డోరు బెడ్రూమ్లో వస్తుంది ఇది. ఇక మనకి పాలిష్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది, పాలిష్ ఫైనల్ చేస్తారు మన వాళ్ళు. ఇక అయితే మనం ఈ కిటికీ రెక్కలు ఫిక్సింగ్ చేయాలి ఫుల్ మేకులు వేసి. అలాగే మెయిన్ డోర్ కూడా ఫిక్సింగ్ చేసేయాలి ఫుల్ మేకులు వేసి. ఇది ఒకటి వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది. ఆ 2 డోర్లు బిగించి ఇంకా మనం ఈ డోర్లు ఫిక్సింగ్ చేసేస్తే ఈ వర్క్ అనేది మనకి కంప్లీట్ అయిపోద్ది ఈరోజు. అలాగే మన పెయింటర్స్ కూడా ఇవాళ డబుల్ కోటింగ్ అయ్యి వేసేస్తున్నారు, కంప్లీట్ అయిపోతాయి ఆ ఇళ్ళు కూడా రూమ్స్. ఇది ఒక బాత్రూమ్ డోర్ మనం ఫిక్సింగ్ చేయాలి ఇది ఒకటి.
కొలతలు ఇవ్వలేదుగా, కొలతలు కావాలి.
మనం చెప్తే కొలతలు ఇచ్చేవాడు కదా, ఏమన్నా?
మనకు అర్జెంటే ఉంది, 2 రోజులు ఆగింది బిగేస్తాం.
సరే సరే.
ఇప్పుడు కొలతలు ఇచ్చేస్తే.
కొంచెం లోపలికి వెళ్తగా పైసే బయటకు కొద్దిగా లేదా సరిపోతుంది.
లోపలికి వస్తుంది.
వేసే వేసే పైన వేసే. ఇంకో ముక్క తయారు చేయాలి. సరిపోతలే.
ఎక్కడ ఉన్నాయి? ఇక్కడే ఉన్నాయా?
మనం తెచ్చే మన ఎక్కడ తెచ్చారు?
ఏంటి?
భద్రం.
ఏం భద్రం?
అన్నయ్య మన బీడింగ్ కొట్టినప్పుడు తెచ్చారు కదా.
ఇంకైతే మన డోర్లు అయితే ఇక్కడ ఉన్నాయండి. డోర్లు పాలిష్ చేసేసారు మొత్తం నీట్గా. వైట్ అనేది కనపడకుండా టచింగ్లు చేసుకుంటారు లాస్ట్లో అనమాట. అయితే బాగానే వచ్చింది కలర్ కూడా. ఇక మనం ఈ డోర్ అయితే ఫిక్సింగ్ చేయాలి. ఫుల్ మేకలు వేసేయాలి దీన్ని మొత్తం, హ్యాండిల్స్ కానీ మొత్తం. అలాగే కిటికీ రెక్కలు కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టేశారు. ఇవి కూడా మనం ఫిక్సింగ్ చేసుకోవాలి అసలు. ఇక డోర్ అయితే మనం ఫిక్సింగ్ అయితే చేస్తామండి కంప్లీట్గా. లోపల వేస్తున్నా అంటే ఇక్కడైతే మనకి హ్యాండిల్స్ కూడా బిగించేసాము, ఫుల్ మేకలు వేసాం, కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే వీటికి సంబంధించిన మొత్తం అన్నీ లాక్ కూడా గేట్ రింగ్, అలాగే అడ్జస్ట్మెంట్ గాలి కొట్టుకోకుండా ఇది కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. ఇక అయితే మనం డోర్స్ కూడా <clears throat> bathroom doors కూడా ఫిక్సింగ్ చేసామండి. వీటిల్లో కూడా రకాలు ఉంటాయి మనకి. ఇది వస్తారు కొద్దిగా క్వాలిటీ బాగుంటుంది, హెవీ డోర్ అంటారు వీటిని. హెవీ డోర్ అంటే మనకి ఇస్తారు. వీటిలో కూడా తక్కువలో కూడా ఉంటాయి అన్నమాట. డోర్ వచ్చి 1200 ఆ రేంజ్లో కూడా ఉంటాయి డోర్లు. ఇది వస్తారు కొద్దిగా 2000 అలాగా మినిమం బాగుంటుంది డోరు. అలాగే బెడ్రూమ్లో కూడా మన డోర్ ఫిక్సింగ్ అయితే చేసాం. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ కర్టన్ పైపులు ఇక్కడ ఒకటి బెడ్రూమ్లో కర్టన్ పైప్ ఒకటి వేయాలి. అలాగే బట్టలు కనపడకుండా ఇక్కడ ఒక పైప్ అయితే వేయాలి. అలాగే మెయిన్ గుమ్మానికి, ఈ సైడ్ గుమ్మానికి, ఈ బెడ్రూమ్ గుమ్మాలకి ఈ ఒక 7 కర్టన్ పైపులు అయితే వేయాలి. ఇది కూడా డోర్ అయితే ఫిక్సింగ్ అయితే అయిపోయింది. ఇంకా మన వాళ్ళు కూడా టచ్అప్లు పెట్టుకుని పెయింట్లో డబుల్ కోటింగ్ వేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ ప్యాచీలు అన్నీ పూడ్చుకొని ఇంకా డబుల్ కోటింగ్ ఎక్కిస్తారు. ఇకైతే మనం కర్టన్ పైపులు కూడా వేయడం జరిగిందండి. కర్టన్ పైపులు తెచ్చుకున్నారు. ఇక ఏమంటే మొత్తం ఇవన్నీ వేస్తాం గుమ్మాలకి, ఎదర గుమ్మానికి, అలాగే ఈ సైడ్ గుమ్మాలకి మన కర్టన్ పైపులు వేయడం జరిగింది. అలాగే ఈ కబోర్డుకి కూడా పైపు తెచ్చుకున్నారు. ఈ బిల్లలు ఉన్న చోట అయితే పడవ సామాన్యంగా. అప్పుడు ఏం చేయాలంటే ఇటు పక్క ముక్క కట్టుకోవాలి, చెక్క ముక్క కట్టి వేయాలి. అప్పుడు మనకి గట్టితనం అనేది ఉంటుంది అనమాట. ఇది కూడా వేయడం జరిగింది. ఇది అంటే ముందు టెంపరీగా కబోర్డ్లు చేయించుకోవడం టైం పట్టింది కాబట్టి ముందు పైప్ వేయించేసుకున్నారు. ఇక ఈ కరెంట్ పైపులు వర్క్ అయితే ఇప్పుడు మనకు టైం వచ్చేసరికి 12:30 అవుతుందండి టైం కరెక్ట్గా. ఇక ఈ పూటకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేము కూడా సామాన్లను సదిరేసుకున్నాం. ఇక రేపటి నుంచి అయితే ఇంకా చర్చిలో హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇంకా రేపు ఎల్లుండు ఇక పండగ కాబట్టి ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాలి ఇప్పుడు మధ్యాహ్నం నుంచి. ఇక ఇదండి ఈరోజు అయితే వర్క్ ఎంతవరకు వర్క్ అయితే చేసాం. ఇంకా మీరు కూడా ఎవరైనా కబోర్డులు చేయించుకున్నా ఏదన్నా ఏ వర్క్ ఉన్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. కింద నా నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి. Bye friends.